Welcome to inside story. ఓటమి తర్వాత వైసీపీకి వరుస షాక్లు తగులుతూనే ఉన్నాయి. కీలక నేతలు పార్టీని వదిలి ఎవరి దారి వాళ్లు చూసుకుంటున్నారు. తాజాగా శాసనమండలి ప్రతిపక్ష నేత botsa satyanarayana సోదరుడు లక్ష్మణరావు జనసేనలో చేరటానికి రెడీ అయ్యారు. దసరా తర్వాత మంచి రోజు చూసుకొని ఆయన ఆ లాంఛనం పూర్తి చేస్తారంటున్నారు. ఇప్పటికే చాలా మంది విజయనగరం జిల్లా నేతలు janasena బాట పట్టారు. బొత్స సహా వైసీపీ పెద్దలు నియంత్రించే ప్రయత్నమూ చేయలేదు. దాంతో ఈ చేరికల వెనుక బొత్స వ్యూహం ఉందనే అనుమానాలున్నాయి.
విజయనగరం జిల్లాలో పొలిటికల్ ఈక్వేషన్లు చకచకా మారిపోతున్నాయి. ఇంతకాలం వైసీపీలో పెత్తనం చెలాయించిన బీసీ కాపు నేతలు వైసీపీకి షాక్ ఇచ్చి janasena వైపు అడుగులు వేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మెజార్టీ కాపు నేతలు janasena పంచన చేరతారన్న ప్రచారం జరుగుతోంది. వైసీపీలో ఉన్న ద్వితీయ శ్రేణి కేడర్ ఎప్పుడెప్పుడు పార్టీ మారదామా అని చూస్తున్నారట. ఎమ్మెల్యే అభ్యర్థులు, నాయకులు కార్యకర్తల్ని పట్టించుకోకపోవడం, గత ప్రభుత్వ హయాంలో జరిగిన కాంట్రాక్ట్ పనులకు సంబంధించి బిల్లులు రాకపోవడం లాంటి పరిణామాలన్నీ వారిని janasena వైపు చూసేలా ప్రోత్సహిస్తున్నాయట. వైసీపీ శ్రేణులు సైకిల్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ గ్రీన్ సిగ్నల్ రావడం లేదట. ముఖ్యంగా జిల్లా పెద్దగా ఉన్న అశోక్ గజపతి పార్టీలో ఏ ఒక్కరినీ చేర్చుకోవడానికి ససేమిరా అంటున్నారట. ఎన్నికల తరువాత చేరికల తతంగం ఇదంతా భారమే తప్ప ఉపయోగం ఏముందనే ధోరణిలో ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారట. విజయనగరంలోని సగానికి సగం మంది కార్పొరేటర్లు పసుపు కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నా రాజుగారు మాత్రం ఒప్పుకోవటం లేదంటున్నారు. మిగిలిన టీడీపీ నేతలు కూడా అశోక్ మాట జవదాటే పరిస్థితి లేకపోవడంతో వైసీపీలో ఇమడలేని వారంతా janasena కండువా కప్పుకోవడానికి రెడీ అవుతున్నారంటున్నారు. మరోవైపు శాసనమండలి ప్రతిపక్ష నేత botsa satyanarayana కూడా డబుల్ గేమ్ ఆడుతున్నారనే గుసగుసలు వైసీపీ శ్రేణుల్లోనే వినిపిస్తున్నాయి. దానికి కారణం ఆయన అనుయాయులు సైతం జనసేనలో చేరడానికి రెడీ అవ్వడమే అంటున్నారు. ఆయన దగ్గర శిష్యరికం చేసి నిన్న మొన్నటిదాకా ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేసిన నెల్లిమర్ల నాయకుడు చనుమల్లు వెంకటరమణ, విజయనగరం మాజీ డీసీఎంఎస్ చైర్మన్ అవనపు భావన దంపతులు, Saluru municipal vice chairman Jarajapu Deepti, మరికొందరు కార్పొరేటర్లు సైతం ఇప్పటికే జనసేనలో జాయిన్ అయ్యారు. అయితే ఇది ఇక్కడితో ఆగదని, వరుస చేరికలు ఉంటాయని అంటున్నారు. బొత్స తమ్ముడు లక్ష్మణరావు కూడా త్వరలోనే janasena తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. గత ఎన్నికల్లో ఈయన నెల్లిమర్ల నియోజకవర్గంలో janasena అభ్యర్థి లోకం మాధవికి గెలుపు కోసం కృషి చేశారు. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది నెల్లిమర్ల సీటు ఆయనకు కేటాయిస్తారనే టాక్ నడుస్తోంది. అందుకే ఇప్పటి నుండే రంగం సిద్ధం చేసుకుంటున్నారట. దానికి botsa satyanarayana కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ప్రచారం హాట్ టాపిక్గా మారింది. ఆ నియోజకవర్గంలో తన అనుచరుల్ని కూడా లక్ష్మణ్ రావుతో పాటే జనసేనలోకి వెళ్లడానికి బొత్స గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట.
వైసీపీ జిల్లా అధ్యక్ష పదవిని మరోమారు బొత్స మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావుకే కట్టబెట్టడం మెజార్టీ వైసీపీ నాయకులకు నచ్చడం లేదట. మజ్జి శ్రీనుని ఎన్నికలకు చాలా ముందు నుంచే బొత్స దూరం పెట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో మజ్జి శ్రీనుకి టికెట్ దక్కకుండా బొత్సనే చక్రం తిప్పారు. అలాంటిది ఇప్పుడు జగన్ తిరిగి మజ్జి శ్రీనునే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమించడంతో బొత్స వర్గం తీవ్ర అసంతృప్తితో కనిపిస్తోంది. అందుకే బొత్స కూడా జగన్ నిర్ణయాలపై గుర్రుగా ఉన్నారంటున్నారు. ఆ లెక్కలతోనే విజయనగరం జిల్లాలో వైసీపీ నుంచి పెరుగుతున్న వలసల వెనుక బొత్స పేరు ఫోకస్ అవుతోంది. చూడాలి మరి ఈ పొలిటికల్ డ్రామా ఎటు నుండి ఎటు దారితీస్తుందో.